ఎస్ఎల్బీసీ ప్రమాదంపై ప్రతిపక్షాలు రాజకీయాలు చేస్తున్నాయని విమర్శించారు congress నేత Addanki Dayakar. బీజేపీ, బీఆర్ఎస్ ఉనికి కోసం పోటీ పడుతున్నాయని ఆయన మండిపడ్డారు. రాష్ట్రానికి ఇవ్వాల్సిన వాటాలను కేంద్రం ఇవ్వాల్సిందేనని డిమాండ్ చేశారు దయాకర్. ఈ దఫా తప్పకుండా తనకు ఎమ్మెల్సీ పదవి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్న అద్దంకి దయాకర్తో inews ప్రతినిధి రవిచంద్ర ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ వచ్చారు. దాంతోపాటు రాష్ట్ర రాజకీయాలు మొత్తం అధికార పార్టీ, దాంతోపాటు ముఖ్యంగా అటు రేవంత్ రెడ్డి ఢిల్లీకి ఢిల్లీకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా పరిణామాలు మారినట్టు అనిపిస్తుంది. ఎలా చూస్తున్నారు మీనాక్షి నటరాజన్ రావడంతో? ఎలా
అంటే డౌన్ టు ఎర్త్ వారు ఉంటారు కాబట్టి సామాన్య కార్యకర్త నుంచి పై స్థాయి నాయకుల వరకు అన్ని రకాల న్యాయం జరగడమే కాకుండా పార్టీని, ప్రభుత్వాన్ని అనుసంధానకర్తగా కూడా వాళ్ళు సక్సెస్ అవ్వడానికి ఎక్కువ స్కోప్ ఉన్న నాయకురాలు. తర్వాత పేదల కష్టాలతో పాటు బడుగు బలహీన వర్గాల అస్తిత్వం ఎట్లుంటుందని తెలంగాణ మొత్తం కూడా భూదాన్ యాత్ర చేసిన వ్యక్తి కాబట్టి ప్రాంతాల పట్ల కూడా ఆమెకు ఒక భౌగోళిక అవగాహన ఉంది కాబట్టి ఎక్కువ మేలు జరిగే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం తను చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని కూడా అందరి ముందు ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం. వాటికి సంబంధించి ప్రజాక్షేత్రంలోకి ఎట్లా తీసుకుపోవాలనే విషయంలో ఒక కార్యాచరణ భవిష్యత్తులో తీసుకుంటారు.
కాళేశ్వరం మీద కావచ్చు, విద్యుత్ మీద కావచ్చు, వేసినటువంటి కమిషన్లు కేంద్ర దర్యా దర్యాప్తు సంస్థలకు ఇవ్వచ్చు కదా అంటూ కూడా బీజేపీ నేతలు చెప్పారు.
ఎందుకు ఇస్తాం? మా దర్యాప్తు సంస్థలు ఉన్నాక వాళ్ళకి ఎందుకు పోయి నాకు అర్థం కాదు. అంత ఇంట్రెస్ట్ రేట్లు ఏమున్నది?
అంటే మీరు వదిలేస్తున్నారంటున్నారు.
సి ఇప్పుడు ఈ మార్చి ఎండింగ్కు రిపోర్ట్ ఉన్నది. మా రిపోర్ట్ రాకముందే నీకు ఇచ్చేయాలనా? మా రిపోర్ట్ వచ్చి మా చేతగానప్పుడుగా నీ కాడికి వచ్చేది. నువ్వు ఇస్తే ఏం చేస్తావు? కేసీఆర్ని ఎక్విట్ చేసినట్టే చేస్తావు. సిబిఐ ఏం చేస్తుందో తెలుసు కదా. అయిన వాళ్ళకు అంచున, లేని వాళ్ళకు ఏదో అంటారు కదా, అట్లా చేస్తారు వాళ్ళు. అన్నిటికంటే ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వాన్ని నమ్మే పరిస్థితిలో మేము లేము ఫస్ట్. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మేము వాళ్ళ విషయంలో ఆచితూచి అడిగేస్తాం. ఎవరు తప్పు చేసినా వాళ్ళకి శిక్ష తప్పదు.
ఓకే, టన్నెల్లో ఎనిమిది మంది ప్రాణాలు అటు ఇటుగా ఉన్నాయి. ఆ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి పట్టించుకోకుండా తిరుగుతున్నారని
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు క్యాబినెట్లో లేరా? ఇరిగేషన్ మినిస్టర్గా, సీనియర్ మంత్రిగా అక్కడ మొత్తం పర్సువేషన్లో ఉన్నారు. జూపల్లి గారు ఉన్నారు, నిన్న వెంకటరెడ్డి గారు పోయినరు. లోకల్ స్థానిక నాయకులంతా ఎవరైతే ఎమ్మెల్యేస్ కూడా ఉంటున్నారు. సీఎం పోతే అది సెన్సిటివ్ ఇష్యూ అవుతుంది. ఇప్పుడు వీళ్ళు హరీష్ రావు లాంటి వాళ్ళు పోతేనే ఆడ జనంతో మనం పోయేది సమస్య పరిష్కారానికా, సమస్యను క్రియేట్ చేయడానికా, మీడియా ఈవెంట్ కొరక? వాళ్ళు ఒకవైపు ప్రాణాలు ఉన్నాయో లేవో అని చెప్పి బిక్కు బిక్కుమని మనం అనుకుంటుంటే వీళ్ళు వచ్చి ప్రచారం కొరకు చేసినట్టు ఉండదా అది? కాబట్టి డెఫినెట్గా సీఎం గారికి దాని పట్ల కన్స్ ఒక కన్సోల్ ఉన్నది కాబట్టే మంత్రులను నిరంతరం పరిశువేషన్కు ఉంచుతారు.
ప్రభుత్వానికి ముందు చూపు లేకపోవడం వల్ల సంఘటన జరిగిందంట.
ఇక పిల్లి విత్తిరిగాలు వాళ్ళకి అవగాహన కూడా లేదు. అత్యంత ఆధునిక టెక్నాలజీ అది ప్రపంచంలో ఇప్పుడున్న టన్నెల్ దాంట్లో బోరింగ్ మిషన్ ఇష్యూస్లో బ్లాస్టీ కాదు ఇది, బోరింగ్. అది కూడా ఒక హాఫ్ కిలోమీటర్ గుట్ట కింద వాళ్ళకు చెయ్యరాక చెయ్యలేకనే అగో ఇట్లా ఇప్పుడు ninth package or eleventh package ఇక్కడ కాళేశ్వరం ఉంటుంది. ఆరుగురు ఏమో చనిపోయినరు అప్పుడు, చిన్నది అది. కానీ ఇది శ్రీశైలం గుట్ట వాళ్ళకి తెలుసో లేదో, ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ కింద, హాఫ్ హాఫ్ కిలోమీటర్ కింద జరుగుతున్న టన్నెల్ సిస్టమ్ అది. సో దానివల్ల ఒక థర్టీ టీఎంసీ నల్గొండ జిల్లాకి ఇతరత్ర ఖమ్మం కూడా పోయే అవకాశం ఉంది. అష్యూర్డ్ వాటర్ తీసుకొచ్చుకోవడానికి congress వేసిన ప్రాజెక్ట్ అది రెండు వేల ఐదులో. రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా, ఇరవై ఐదు వరకు కూడా కాలేదు, ఇరవై సంవత్సరాలు అయినా మళ్ళీ మేము వేసిన ప్రాజెక్టులు మేమైతే చేసే కాడికి వచ్చింది.
ఎందుకంటే అద్దంకి దయాకర్కి ఎమ్మెల్సీ అవకాశం వచ్చేటానికి అవకాశం ఉంది. ఎందుకంటే అందులో
అది పార్టీ అధిష్టానం చూసుకుంటుంది, పార్టీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఏఐసిసి అధిష్టానం ఉంది. నా విషయంలో అందరికీ అన్ని విషయాలు తెలుసు, నిర్ణయం తీసుకోవడానికి పెద్ద సమస్య ఏం లేదు. ఈసారి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే, అంటే అడ్డుపడేటోళ్ళు ఏం లేరు కదా.
ఇంకా ఇక ఈ పది పద్నాలుగు నెలలు ఇంకా ఏమున్నది కాబట్టి ఈ అవ ఈ అవకాశం అద్దంకి దయాకర్కు కలిసి వచ్చే అవకాశం ఎక్కువ ఉన్నది. కాబట్టి పార్టీ కొరకు పనిచేసే క్రమంలో మేము పదవులను కూడా మర్చిపోతున్న పరిస్థితి, పార్టీ మమ్మల్ని గుర్తుంచుకుంటుందనే ఒక నమ్మిక ఉంది. ఇంకా మీనాక్షి లాంటి పెద్ద ఆమె చాలా ఆర్గనైజేషన్ ఇష్యూస్ పట్ల చాలా అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి న్యాయం జరుగుతుంది. మనకు పదవి రావడమే న్యాయం అనుకోవడం కాదు, పార్టీకి ఎట్లా మేలు చేయాలనే విషయంలో మేము ఎప్పుడు ఉద్యమాల నుంచి వచ్చినాం కాబట్టి మరింత ఆలోచిస్తాం. డెఫినెట్గా ఈసారి అవకాశం కల్పిస్తారని నమ్మకం అయితే ఉన్నది.
అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ అన్న. రైట్, అంటే ఇది ఆ అద్దంకి దయాకర్ గారు చెప్పేది. మొత్తానికి అటు టన్నెల్ విషయంలో కూడా అలాంటి బురద చల్లొద్దు, సీఎం ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తున్నారు. అక్కడికి వెళ్తే కాస్త క్రౌడ్ ఎక్కువై ఇబ్బంది, మరింత అక్కడ సహాయ చర్యలు చేసేటానికి అవకాశాలు తగ్గుతాయి కాబట్టి ఆ విధంగా ఉందన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రసాద్తో రవిచంద్ర, inews, హైదరాబాద్.